కలుగునుగాక. స్తోత్రం. కూడిచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్న. ప్రభు మీ అందరినీ దీవించునుగాక. Praise the Lord. హల్లెలూయా. కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
మనము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయకులను దేవుని గృహమై ఉన్నారు.
ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడును మహోన్నతుడైన తండ్రి, నీకే వందనాలు ప్రభు. ఈ పరిశుద్ధ దినమును బట్టి నీ సన్నిధికి వస్తున్నా. మేమందరం కలిసి నిన్ను స్తుతించి మహిమపరచడానికి ఇచ్చిన ఈ కృపా భాగ్యాన్ని బట్టి నీకే వందనాలు. హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించిన బిడ్డల్ని మీరు సమృద్ధిగా దీవించండి. చదవబడిన లేఖనాన్ని మీరు ఆశీర్వదించి ఈరోజు నాకు అవసరమైన ప్రతి మాట నాతో మాట్లాడమని, భయముతో వణుకుతో నీ మాటలు వినడానికి, నీ వైపు నా మనస్సు కేంద్రీకరించడానికి సహాయం చేసి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ఈ మాట చెప్పి ఈ అంశాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని ఇల్లు గురించి మాట్లాడుతూ అవుట్ సైడ్ కనబడేది ఏంటి అనేది కొన్ని జ్ఞాపకం చేశాను. ఇన్సైడ్ ఏంటి అనేది నేను ఆపేశాను గడిచిన వారంలో మీకు చెప్పకుండా. ఈరోజు చిన్న మాట మీకు గుర్తు చేసి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభు నాకు సహాయం చేయనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అవుట్ సైడ్ అనేది ప్రతి ఒక్కరికి కనబడుతుంది. అది తెలిసిన వారికి కనబడుతుంది, తెలియని వారికి కనబడుతుంది. కొంతమంది అర్థం కాకపోతే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ 9వ వచనంలో మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమును. మనము దేవుని గృహము అన్న మాట తీసుకొని భౌతికమైన గృహాన్ని మనము ఆలోచిస్తూ ఆత్మ సంబంధమైన గృహం ఏంటో అనేది ఒక్కొక్క మాట మీకు జ్ఞాపకం చేసిన. మొదటిగా భౌతికమైన గృహాన్ని గురించి ఆలోచిస్తే పునాది ఉంటుంది. పునాది అంటే ఏమిటి అని గుర్తు చేశాను. గోడలు ఉంటాయి, గోడ అంటే ఏమిటి అని గుర్తు చేశాను. ఆ తర్వాత రూఫ్ ఉంటాయి, అది కూడా ఏమిటి అని గుర్తు చేశాను. ఆ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత ఎవరు ఆ గృహంలో నివాసము చేయరు, కానీ దానికి పెయింటింగ్ వేస్తారని అవుట్ సైడ్ అండ్ ఇన్సైడ్ అని ఎక్స్టీరియల్ పెయింట్ వేసి తర్వాత ఇన్సైడ్లో మన పెయింట్లు అన్నీ వేసి దిగుతాం అని జ్ఞాపకం చేశాను. అయితే ఆత్మ సంబంధంగా అవుట్ సైడ్లో ఏంటి అనేది కొన్ని గుర్తు చేశాను. ఇప్పుడు వేస్తున్న పెయింట్ని బట్టి వా అంటాం, కానీ మనలో ఏముంటే వా అంటారు ప్రజలు, వా అంటారు అనేది గుర్తు చేశాను. ఇప్పుడు ఇంటీరియల్ గురించి, లోపల దాని గురించి నేను మాట్లాడుతున్నాను. లోపల దాని గురించి మాట్లాడుతున్నాను. బయట ఒక బిల్డింగ్ ఉందనుకోండి, బయట ఎవరు నడిచి వెళ్తున్నా సరే అందరికీ కనబడతాయి, అందరికీ కనబడతాయి. అది తెలిసిన వారికి కనబడతాయి, తెలియని వారికి కనబడుతుంది. కానీ లోపల ఉన్నది అందరికీ కనబడదు కదా, అందరికీ కనబడదు. లోపలికి ఎవరైతే వెళ్తారో, ఎవరైతే తొంగి చూస్తారో వారికే కనబడుతుంది. Praise the lord, హల్లెలూయా. బయట ఉన్నది ఒక వంతు అయితే లోపల ఉన్నది రెండు వంతులు ఉంటాయి కదా, అవునా కదా? బయటేమో మామూలుగా పెయింట్ వేస్తాం, బాగానే ఉంటుంది, కానీ హాల్లో ఎంటర్ అవ్వగానే జిగేలమంటదంట కదా. ఆ లైటింగ్స్ బట్టి కానీ, ఆ టీవీ షోకేస్ బట్టిని బట్టి, లేకపోతే డైనింగ్ టేబుల్ బట్టి కానీ, లేకపోతే డిజైన్ బట్టి కానీ, ఆ పెయింటింగ్స్ బట్టి కానీ వా అనిపిస్తుంది. ఇది సరిపోయిందా అంటే అక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి తీసుకెళ్తాం, అక్కడ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్కి, ఒకదానికి మించి ఇంకో దాని కదా. ఏది బాలేదు అనడానికి అలా ఉంటుంది. అంటే అవుట్ సైడ్కి మించి లోపల ఉంటుంది. Praise the lord, హల్లెలూయా. ఇది ఎవరికి కనబడుతుంది? ఎవరైతే లోపలికి వెళ్తారో వారికే కనబడుతుంది. అవుట్ సైడ్ జీవితము ఎవరికైనా కనబడుతుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే, తరచి చూస్తే, లోతుగా వెళ్ళి చూస్తే లోపల కూడా ఎలాగుండాలి? బయటకంటే రెండంతులు బాగుండాలి. Praise the lord. ఏముండాలి?
ఓసారి యేసు ప్రభు వారు నడుచుకుంటూ వెళ్తున్నారంట. నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అతనికి ఆకలేసింది. ఏమేసింది? అతనికి ఆకలేసిందంట. ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు కనబడగానే అందులో ఏమైనా ఉంటదేమో అని మార్కు సువార్త 11 అధ్యాయము 12, 13 వచనములు చూస్తాం. ఏమైనా ఉంటదేమో అని అక్కడికి వెళ్ళి చూశారంట. మీరు చదువుతారా ఇప్పుడు 12వ వచనం?
మరునాడు బేతాని నుండి వెలుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్ద వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
అందుకైనా
ఆయన ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరునూ తినకూడదు గాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. వారు యెరూషలేము నుండి వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ఓకే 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 నాకు రెండు 12, 13, 14 చదివేశాం కదా. ఇప్పుడు ఒకసారి తలలు పైకి ఎత్తారా? బయట నుంచి ఏ చెట్టు ఎలా కనబడుతుందంట? మాట్లాడండి. పచ్చగా కనబడుతుంది. అందులో ఏమైనా ఉంటదేమో అన్నట్టు కనబడుతుంది. అందులో ఫలం ఖచ్చితంగా ఉంటదేమో అని కనబడుతుంది. ఏ చెట్టు అయినా ఎండిపోయి ఉంటే అక్కడ ఫలం ఉంటుందని ఎవడో వెళ్దాం. కానీ ఆ చెట్టు అలా కనబడట్లేదు. ఆ చెట్టులో ఖచ్చితంగా ఫలము ఉంటుందేమో అన్నట్టు కనబడితే అక్కడికి వెళ్ళిన తర్వాత, అంటే దగ్గరికి వెళ్ళి దూరం నుండి ఎలా కనబడుతుంది? మాట్లాడండి. దూరం నుండి బాగానే కనబడుతుందండి, చాలా మంచిగా కనబడుతుంది, చూడముచ్చటగా ఉంది. కానీ కొంచెం లోపలికి వెళ్తే, కొంచెం తరచి చూస్తే, కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే, లోతుగా చూస్తే అది ఎలాగుందంటే బయట ఉన్నట్టు లోపల లేవు. మాట్లాడతలేదు మీరు. బయట ఉన్నట్టు లోపల లేవు. బయటికి బాగానే కనబడుతుంది. బయటికి ప్రార్థన పరుల్లాగే, బయటికి ఆత్మీయుల్లాగే, బయటికి పరిశుద్ధుల్లాగే, బయటికి మంచివారులాగే కనబడుతున్నారు. మంచిదే, ఇది కనబడాలి. కానీ లోపలికి వెళ్ళినప్పుడు కూడా రెండంతులు ఉండాలి కదా. లోపలికి వెళ్ళి దానికంటే మించి ఉండాలి కదా. కానీ లోపలికి వెళ్ళినప్పుడు, దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక్క పండు కూడా లేదండి. ఒక్క పండు కూడా అంటే ఒక ఆత్మీయ ఫలం కూడా లేదు. కానీ బయటికి ఎలా కనబడుతుంది? ఆరాధిస్తుంటే, చేతులెత్తి ప్రభువుని ఆరాధిస్తుంటే, కళ్ళు మూసుకొని ప్రభువుని ఆరాధిస్తుంటే, అబో వీరికంటే ఇంకా ఆత్మీయులు ఇంకెవరు లేరండి అన్నట్టు అనిపిస్తుంది.
అలాగని చేతులెత్తి ఆరాధించకూడదా? కళ్ళు మూసుకుని ఆరాధించకూడదా? చప్పట్లు కూడదా అంటే చెయ్యాలి. కానీ బయటికి ఎలాగైతే ఉందో లోపల కూడా అలాగే ఉండాలి కదా. ఇది నేను కోరుకుంది కాదు, యేసయ్య కోరుకున్న మాట మీకు వివరిస్తున్నాను అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయటికేమో బాగానే కనబడుతుంది, బయటికేమో సూపర్ అన్నట్టు ఉంది, బయటికేమో ఇతను చాలా మంచోడండి అన్నట్టు కనబడుతుంది. కానీ కొంచెం లోతుకు వెళ్తే, కొంచెం పరీక్షిస్తే, కొంచెం వారి గురించి తెలుసుకుంటే ఎలా ఉందంటే బయట ఉన్నట్టు లోపల లేదు. అలా చూసిన ఆ చెట్టుని దేవుడు ఏం చేశాడంటే శపించి పడేశాడు, మరి ఎన్నటికీ నీ పండ్లు ఎవరు తినకూడదు అని.
ఇక ఎన్నటికి
ఇప్పుడు అందులో ఒక మాట మీకు గుర్తు చేస్తాను. అందులో వ్రాయబడిన మాట ఏంటంటే అది అంజూరపు పండ్లు కాలము కాదు అని ఉంది కదా. ఇప్పుడు మామిడిపళ్ళు సీజనా కదా? ఇది మామిడిపల్లి సీజన్ కాదు కదా. నేను మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్కటి లేదేటి, ఒక్క కాయ కూడా లేదేటి అని నేను చూశాను అనుకోండి, పక్కనున్నవారు ఏం చేస్తాడు? కింద మీద చూస్తాడు, వీడు ఎక్కడి నుండి వచ్చాడు అన్నట్టు చూస్తాడు. ఎందుకని మాట్లాడండి, సీజను కాదు కదా. ఏ సీజన్లో అదే దొరుకుతాయి. కాబట్టి బైబిల్ చెబుతుంది అది సీజన్ కాదని. సీజన్ కాదని చెప్పిన తర్వాత కూడా ఎందుకు శపించాలి? సీజన్ టైంలోనే ఫలం లేకపోతే దాన్ని శపిస్తే అర్థం ఉంటుంది. కానీ అది సీజన్ కాదనే వ్రాయబడింది. సీజన్ కాకపోయినా సరే ఎందుకు శపించాలి? ఎందుకు శపించాలి చెప్పండి? అది సీజన్ అయితే చూసినా పర్లేదు. లూకా సువార్త 13వ అధ్యాయంలో ఒక చెట్టు గురించి మనం చూస్తాం కదా, 6 నుంచి 9 వరకు. ఇదిగో మూడెండల నుండి ఈ చెట్లు పండ్లను వెతుకు వచ్చుతున్నాను కానీ ఒక్క పండు అయినా నాకు దొరకలేదన్నమాట మనం చూస్తాం కదా.
ఒక మనిషి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెనక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
ఏమీ దొరకలేదు అన్నమాట.
అతడు ఇదిగో మూడేండ్ల నుండి
మూడెండ్ల నుంచి చాలు చాలు చాలు, మూడెండ్ల నుండి అంటే సీజన్ టైంలో వస్తున్నాడు. అంటే మిగతా టైంలో అన్నీ దాన్ని చక్కపరుస్తూ దాని రాళ్ళు రెప్పలు తీస్తూ నీళ్లు వేస్తూ సీజన్ టైంకి వచ్చి ఏమైనా పండు దొరుకుతుందేమో అని చూస్తే 3 సంవత్సరాలు చూశాడు కానీ ఒక్క పండు కూడా లేదు. దానికైతే అర్థం ఉంది, దానికైతే అర్థం ఉంది కదా. కానీ ఇక్కడైతే ఆ సీజన్ కాదని కదా చెబుతుంది, వ్రాయబడిందా లేదా? అది అంజూరపు పండ్లు కాలము కాదని కదా వ్రాయబడింది. మరి అంజూరపు పండ్లు కాలము కాదైతే మరి ఎందుకు శపించాలి? అది నా బాధ. సీజన్ కాకపోతే సీజన్లో ఫలించవచ్చు కదా, సీజన్లో ఫలిస్తుంది కదా. సీజన్ లేకపోయినా అక్కడికి వెళ్ళి పండ్లు వెతికి పండ్లు లేకపోయేసరికి ఆ చెట్లను శపించి అది ఎండిపోయేటట్టు చేయడం ఏసైకి మతి స్థితి లేదంటారా? ఏసైకి జ్ఞానం లేదంటారా? ఏసైకి తెలివి లేదంటారా? మరి ఊ కానీ ఆ కానీ ఏం అనట్లేదే మీరు?
చెట్టు పచ్చగా ఉండాలి అంతే.
ఏమైంది?
చెట్టు పచ్చగా ఉంటే అది పండు కాయాలి,
ఆయన సృష్టించింది కాబట్టి,
చెట్టు పచ్చగా ఉంటే పండు కాయాలి.
పండు కాయాలి. అది అంజూరపు చెట్టు యొక్క లక్షణం.
ఓకే ఓకే,
ఆయన సృష్టించింది కాబట్టి
అంజూరపు చెట్టు ఒక లక్షణాలు అంటారు. ఆయన సృష్టించిన
చెట్టు కాబట్టి సృష్టికర్త ఎలా తప్పు.
సృష్టికర్త కాబట్టి మీరు చెప్పండి. ప్రార్థన చేస్తున్న వర్లారా, మీరు ఆత్మీయులా కాదా? పరిశుద్ధులా కాదా? వాక్యం చదువుతున్నారా లేదా? ఇంకా సండే స్కూల్ పాఠంలాగా మీరు అలా చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది మీకు చెప్పాను, మీకు గుర్తులేదు, ఇది చెప్పాను. ఎందుకు నిజంగా అది సీజన్ కానే కాదు, కానీ ఎందుకు దేవుడు శపించాడనమాట గుర్తు చేస్తాను. చెట్టు మనిషిని దేంతో పోల్చాడంటే చెట్టుతో పోల్చాడు. ఒక ఏనుగుతో కానీ ఇంకొకతో కానీ ఇంకొకటితో కానీ పోల్చకుండా చెట్టుతో పోల్చాడు. ఎందుకంటే చెట్టు ఎప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. చెట్టు దానికి ఎంతవరకు ఎదుగుతుంది తర్వాత ఆగిపోద్దని లేదు, అది ఎదుగుతూనే ఉంటుంది. మనిషి కూడా ఇంతవరకే ఎదగాలి, ఆ తర్వాత ఆగిపోవాలి అని కాదు. కాబట్టి ఈ భౌతికమైన శరీరము కొంతవరకు ఎదుగుతుంది, ఆ తర్వాత తరుగుతుంది, ఆ తర్వాత తరుగుతుంది. కానీ ఆత్మీయ స్థితి మనం ఎప్పుడు ఎదుగుతూనే ఉండాలి.